ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్నా ఉద్యోగుల విషయంలో మాత్రం అసంతృప్తి అలాగే ఉంది. దీనికి ప్రధాన కారణం గత సర్కార్ ఉన్నప్పటి నుంచి వారు కోరుతున్న డిమాండ్లే. కొత్త ప్రభుత్వంలో వీటి పరిష్కారం లభిస్తుందని ఆశించినా ఫలితం లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి దసరాకు కనీసం రెండు డిఏలు పీఆర్సీ కమిషనర్ నియామకంపై అయినా ప్రకటన చేయాలని ఉద్యోగులు అల్టిమేటం ఇచ్చారు. రాష్ట్ర పురోభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అమలు, పరిశ్రమలు, సాంకేతిక రంగాలు అభివృద్ధి వంటి అంశాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నారని, అయితే వారి సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని A P N G O J A C chairman Alaparthi Vidyasagar ఆరోపించారు. విజయవాడలోని ఏపీ ఎన్జీఓ హోంలో ఆయన పలు అంశాలపై మాట్లాడారు. దసరా కానుకగా కనీసం రెండు డిఏలు ఉద్యోగులకు ఇచ్చేలా స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక విధాలుగా నష్టపోయారని, ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వానికి ఏడాదిన్నర కాలం సహకరించినప్పటికీ సమస్యలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై ఏడు వేల కోట్లు బకాయిలు ఉంచిందన్నారు. నూతన ప్రభుత్వం కొంత బకాయిలు చెల్లింపు జరిపినప్పటికీ ఉద్యోగులకు సంబంధించి సమస్యల్లో సింహభాగం అపరిష్కృతంగా ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా తక్షణమే దసరా పండుగకు డిఏ ప్రకటించి ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం కల్పించాలన్నారు. ఇక ఉద్యోగుల వేతనాలపై నియమించాల్సిన పీఆర్సీ కమిషన్ కాలపరిమితి ఇరవై ఐదు నెలల కాలం జరిగినప్పటికీ పీఆర్సీ కమిషనర్ని నియమించకపోవడం శోచనీయమన్నారు. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఇటువంటి సందర్భం తలెత్తలేదన్నారు. ఎప్పుడైనా పీఆర్సీ ఫిట్మెంట్ కోసం పోరాడిన సందర్భాలు ఉన్నాయి, కానీ పీఆర్సీ కమిటీ కోసం పోరాడాల్సిన పరిస్థితి ఇంతవరకు లేదన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కనీసం ఆర్థికేతర ఇబ్బందులు లేని హెల్త్ కార్డులను సక్రమంగా వినియోగించుకునే పరిస్థితి లేదన్నారు. వైద్య సేవలు సక్రమంగా అందడం గగనంగా మారిందన్నారు. ఉద్యోగులు ప్రతి నెల మూడు వందల రూపాయలు కడుతున్నప్పటికీ వైద్య సేవలు ఎన్ని సంవత్సరాలైనా అందకపోవడం శోచనీయమన్నారు. దీనిపై సీఎం ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. అలాగే ముఖ్యంగా పదవి విరమణ చేస్తున్న వారి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందని, పదవి విరమణ చేసి నాలుగు సంవత్సరాలు అయినా కూడా చెల్లింపులు జరగకపోవడం శోచనీయమని తెలిపారు. గ్రాట్యుటీ, సరెండర్ లీవ్ విషయంలో, మిగిలిన వాటి విషయంలో ఉద్యోగులతో పాటు పదవి విరమణ చేస్తున్న ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వారికి రావాల్సిన వాటిని అన్నా వారికి జమ అయ్యేటట్లు చూడాలని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నామన్నారు.